హాయ్ అండి, అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఈ వీడియో అయితే నేను రథసప్తమి ఏ రకంగా పూజ చేసుకున్నానో చెప్తున్నాను. ఇలా మేము మా ప్రాంతంలో అయితే ఇలా పిడకలతో చేస్తామండి. ఇలాగ పేర్చి పిడకలన్నీ పేర్చి దాని మీద పాలు పొంగిస్తాము. లక్కీగా మేము ఉన్న ప్రాంతంలో అయితే దొరకవు, నా అదృష్టం. నార్త్ సైడ్ ఉంటున్నాం మేము. ఈరోజు ఇలా దొరికాయి, ఇలా చేసుకున్నాను పూజ. ఇదిగోండి, ఈ రకంగా పెట్టి కర్పూరంతో వెలిగిస్తాము. మామూలుగా అయితే దేనితోనైనా వెలిగిస్తారు, మనం దేవుని పూజలు చేసేటప్పుడు మాత్రం కర్పూరంతోనే కదండి చేస్తాం. నేను ఆ రకంగానే ప్రయత్నించాను. ఇవి ఆవు పేడతో చేసిన పిడకలండి. ఆ పిడకలన్నీ ఇలాగ పేర్చి వాటిపైన మనం కర్పూరంతో వెలిగించి అది పూర్తిగా అంటుకుని రాజుకున్న తర్వాత మనం బాగా కాలిన తర్వాత అప్పుడు మనం పాత్రను పెట్టుకుంటాము. అది మనం పెట్టిన తర్వాత ఆటోమేటిక్గా అది బాగా ఎండినవైతే మాత్రం అవి మట్టుకు అవే కాలిపోతాయి. నాకైతే చాలా బాగా అనిపించింది. నేను రథం ముగ్గు కూడా వేశానండి, కలర్స్తో వేశాను రథం ముగ్గు. మధ్యలో సూర్యభగవాన్ని వేసుకున్నాను. మీరు వీడియో మొత్తం చూస్తే సూర్యభగవానుడు కిరణాలు కూడా పడ్డాయి వాటిలో. నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఇగోండి, ఈసారి అయితే కుండతో నేను ప్రయత్నించాను. ఎప్పుడూ ఇత్తడి పాత్రతో చేస్తాను, ఈసారి కుండ పెట్టుకున్నాను. ఇలా ముందైతే పొగ వస్తుందండి, ఇవి ఇది మంట అంతనా, తర్వాత అలా రాజుకుంటూ ఉంటుంది. చాలా బాగా పరమాన్నం అయితే చాలా బాగా వచ్చింది. పాలు పోసుకున్నాను. పాలు పొంగొచ్చిన తర్వాత అప్పుడు బియ్యం వేసాను. చూసారు ఎంత బాగా వస్తుందో. చిన్నదే కాబట్టి కొంచెం తొందరగానే అయిపోయింది. సూర్యకిరణాలు చూడండి ఎంత బాగా వచ్చే. తులసమ్మన కృష్ణుడు ఉంటుంది మాకు ఎప్పుడు, ఆ తులసమ్మ దగ్గరే చేశాను. సూర్యకిరణాలు ఆ కృష్ణుడు మధ్యలోంచి సూర్యకిరణాలు వచ్చి సూర్యుని నేను వేసుకున్న రథం పైన పడినట్టు వచ్చింది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. పాలు చూడండి పొంగుతున్నాయి, చాలా బాగా పొంగాయి. ఎంత పొంగితే అంత మంచిది అంటారు కదా, నేనైతే చాలా సంతోషించాను. చాలా బాగా వచ్చింది. పాలు పొంగుతున్నాయి, చాలా బాగా పాలు పొంగాయి. అవకాశం ఉన్నంత వరకు ఇలా ఆరుబయట చేస్తే చాలా మంచిదండి. మనకి అవకాశం ఉంటే మాత్రం ఈ రకంగా ప్రయత్నిస్తేనే మంచిది. నాకైతే ఈ సంవత్సరం చాలా బాగా కుదిరింది. ఈ రకంగా నేను చేసుకున్నాను. అర్ఘ్యం ఇస్తున్నాను చూడండి సూర్యభగవాన్కి. నా దగ్గర ఎర్రని పువ్వులు లేవు, మారేడు పత్రి ఉంటే అది వేసి చేస్తున్నాను, అర్ఘ్యం ఇస్తున్నాను. మూడు సార్లు మనం పరమాన్నం నైవేద్యం అయిపోయిన తర్వాత ఇలా మనం అర్ఘ్యం ఇస్తాము. నేనైతే ఇలాగే చేస్తాను. మరి మొత్తం ముందు ఆదిత్య హృదయం అది చదువుకున్నాను, నామాలు అవి చదువుకున్న తర్వాత లాస్ట్లో అర్ఘ్యం ఇచ్చాను, నైవేద్యం సమర్పించాను.
మేమైతే అండి ఇది రథసప్తమికి అది ఏ రోజు పడినా కూడా ఉప్పు లేని పదార్థాలు తీసుకుంటాం అన్నమాట. ఆ రోజంతా ఏం ఉప్పు అనేది తీసుకోము, ఏం తీసుకున్నా. చాలామంది అయితే ఇంకా కట్ చేసినవి కట్ పొయ్యి పైన వండి చేసినవి అలాంటివి ఏవి తినరు. కానీ నేనైతే అలా చేయలేదు. నేను మాత్రం స్వామివారికి తయారు చేసిన దాని మీద చేసిన పరమాన్నం అయితే దానిలో ఉప్పు వేయం కదండి, అది నేను తీసుకున్నాను. ఇగో ఈ సూర్యకిరణాలు చూడండి ఎంత చక్కగా ప్రసరించాయో, చాలా బాగా అనిపించింది. చిక్కుడుకాయలతో ఇలా రథం చేశాను. రేగుపళ్ళు ఎప్పుడూ పెడతామండి, మరి దానిలో అర్థం నాకు తెలియదు కానీ రేగుపళ్ళు పెడతారు మా వాళ్ళు, మా పెద్దవాళ్ళు అలాగే పెట్టారు, నేను అలాగే పెట్టాను. ఇదిగోండి ఇలాగా నేను పూజ చేసుకుని హారతి అయితే ఇచ్చాను. మా రథసప్తమి పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను అండి. సూర్యకిరణాలు చూసారా ఎంత చక్కగా సూర్యుని నేను చిత్రం వేసిన దానిపైనే పడ్డాయి. నేనైతే చాలా చాలా సంతోషించాను, చాలా హ్యాపీగా అనిపించింది నాకు. నిజంగా ఎంత బాగా అనిపించిందో. ఎప్పుడు చేస్తాను కానీ ఇలా ఇంత హ్యాపీగా ఎప్పుడు అనిపించలేదు. ఇది ఇంటి ముందు వేసుకున్న ముగ్గండి. ఈ రకంగా అయితే పూజ చేశాను. చిక్కుడుకాయలు రథం రథం ఎప్పుడు చేస్తాం కదా, అలా చేసుకున్నాము. చిక్కుడు ఆకు దొరకలేదండి, ఆకులో ప్రసాదం పెడతాం అసలు, నాకు అది దొరకలేదు. ఇగోండి ఈరోజు పిల్లలకు సెలవు కదా అని చెప్పి ఇలాగ బయటకు వెళ్దామన్నారని అందరం కలిసి మాకున్న దగ్గరలో ఉన్న డ్యామ్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఆవే ఆ వీడియో ఇదంతా. మాకు అడ్రస్ కూడా తెలియదండి, అలా ఏదో గూగుల్ మ్యాప్ పెట్టుకుని అలా వెళ్ళాము. కొత్త కదా ఇక్కడంతా మనకి తెలుసుకుంటున్నాం ఇప్పుడిప్పుడే. ఇలా వెళ్ళి మొత్తం అంతా తెలుసుకొని ఆ డ్యామ్ దగ్గరికి అయితే ఎలాగో నెమ్మదిగా చేరుకున్నాము. అక్కడ వెళ్ళేసరికి చాలా బాగుందండి, పార్క్ ఉంది పెద్దగాన. ఇది హైవే కానుకొని ఉందండి, కానీ లోపలికి కూడా వెళ్తే వెళ్ళాలన్నారు. లోపలికి వెళ్ళాక ఇంకొక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంది ఇదంతానా. అలా బండి మీద వచ్చాము. ఇదిగోండి ఈ రకంగా మేము ఇంటి దగ్గర నుంచే ప్రిపేర్ చేసి తెచ్చుకున్నాము ఫుడ్ అంతానా. పార్క్లో ఉంది కదా, మేము అన్నీ ముందుగా ప్రిపేర్ అయ్యాము, పిల్లలతో వస్తున్నాం కదా అని చెప్పి అన్నీ పట్టుకొని వచ్చాము. ఇదిగోండి డ్యాము గేట్లు అవి అయితే మూసున్నాయి, మేము లోపలికి దిగడానికి అవ్వలేదు. ఇలా దూరం నుంచి ఇలా వీడియో తీసుకున్నాం. చాలా బాగుందండి వ్యూ అయితే, చూడటానికి చాలా బాగుంది. చాలామంది వచ్చారు కూడా. ఇక్కడ ఈ డ్యామ్ దగ్గర వాటరు, ఈ ఉదయం పూజ, అక్కడే మేము సూర్య భగవాన్ అస్తమిస్తున్న టైంలో కూడా మేము వీడియోస్ చాలా కొన్ని తీసుకున్నామండి. ఎంత బాగా అనిపించిందో, చాలా బాగుంది. మీరు కూడా చూడొచ్చు వీడియోలో అది. ఇదిగోండి ఇక్కడ నుంచి చాలా చాలా అందంగా ఉంది. ఇదిగోండి సూర్య భగవానుడు, చాలా బాగా అనిపించింది. అన్ని అన్ని చోట్ల కనిపిస్తుంది కానీ ఈ రకంగా చూడడం ఎందుకో చాలా సంతోషంగా అనిపించింది. అండి వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. మేమైతే ఈ రకంగా ఎంజాయ్ చేసాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.